ఏంట్రా లాగేస్తున్నావు నీ ఇష్టంగా? రాను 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 స్పీడ్ వెళ్ళిపోతున్నావు. ఒకటో కాలమే అంత స్పీడ్ అయితే రెండో కాలం ఎలా పాడతావు, మూడో కాలం ఎలా పాడతావు?
హై స్పీడ్ పోతాడు.
తాళం లాగేస్తున్నావు రాను రాను. అందుకే నేను పాడుతున్నా. కానీ నన్ను నువ్వు అసలు పట్టించుకోవడంలే. నీ దారిలో నువ్వు వెళ్ళిపోతున్నావు కానీ నన్ను కూడా చూడాలా నేనేం పాడుతున్నానని.
గమనించాలా?
అస కాదు, ఒకటి వినండి అమ్మా, మనం ఎన్నిసార్లు పాడిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ బుక్ చూసి ఎందుకు పాడతారు మీరు
Don't be worry, don't be worry, take it easy. Sir?
చెప్పండి?
Yes sir.
ఎన్నిసార్లు పాడిన తర్వాత కూడా మళ్ళీ బుక్కుతో పని ఏంటి?
అంటే ఇంకా కొంచెం
ఒక ఇరవై సార్లు పాడి ఉంటాం ఇప్పటికే. ఇరవై సార్లు పాడినప్పుడు కూడా మీరు మైండ్లో దాన్ని ప్రింట్ చేసుకోలేదంటే ఇంకా దాని మీద ఎంతసేపు చూస్తున్నారో అర్థమైపోతుంటే.
లేట్ అయిపోయింది.
మనం ఎక్కువ సార్లు పాడిన తర్వాత కొత్త లెసన్కి వెళ్ళేసరికి పాతది నోటికి వచ్చేసిందల్లా. ఎవరైనా ఏం చేస్తారంటే ముందు వస్తేనే సరే
తల్లి స్వరాలంతా వచ్చు మేడం మీకు? పాడవచ్చా? తాళం సారు చూడకుండా చెప్పగలరా?
రావాలమ్మా. ఇంకెట్లా అంటే నేను మీ మీద నమ్మకంతో నేను కాదమ్మా
నేర్చుకోవాలి అవి. ఈ పాప చూడకుండా చెప్పేస్తాను, నాకు రావడం ఆ రోజు బ్రేక్ అవుతాను.
పాప త్రీ ఇయర్స్ నుంచి ఏమో
రావాలా,
సార్
త్రీ ఇయర్స్ నుంచి ఏమో నేర్చు పాప.
ఎందుకంటే అవి వస్తేనే కొత్త లెసన్కి వెళ్ళాలి
ఈ పాప వస్తాను.
హ్మ్. మూడు సంవత్సరాలు ఏమో
వాస్తవంగా అయితే. మీరు ఏ ఎంతమ్మా ఒక స్వరానికి ఎంతసేపమ్మా? పది నిమిషాలు టైము.
మూడు సంవత్సరాలు సార్.
మీతోనే పదహైదు నిమిషాల్లో భయ
మూడు సంవత్సరాల నుంచేమో నేర్చుకుంటుందంట పాప.
ఈ అమ్మాయా?
పాడించేసేదా ఇక్కడనే ఒక్కొక్కరితో ఎవరు
ఆ! అందుకు.
ఆహాహా, సరే, అదే విషయం.
తలుచుకుంటే వాళ్ళని ఎవరిని తలుచుకుంటానో వాళ్ళ పదహైదు నిమిషాల్లో ఆ రోజే
అడుగు ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకుంటుందో పాప?
అమ్మ ఎప్పటి నుంచి నేర్చుకుంటారు పాప?
స్టార్ట్ చేసి ఆ రోజే చూడకుండా పాడిస్తా.
సరిగమలు స్కూల్లో కూడా
నాలో ఉండే పట్టుదల కూడా మీకు లేకపోతే ఎట్లా?
సరిగమలు చెప్పలేదంట, ఇక్కడే పాటలు పాడిస్తాన్నాడు సారు.
అవునా? ఆహా! ఆ!
స్కూల్లో నేర్పించినారు సార్ ఈ పాపకు? లేదు లేదు, సరిగమలు ఇక్కడే కదా, ఇక్కడే కదా స్టార్ట్.
స్వరాలు ఏం నేర్పిలే, ఏదో చిన్న చిన్న శ్లోకాలు నేర్పించినాను కానీ
ఇక్కడ.
చెప్పేస్తాను సార్ బుక్ లేకుండా అన్నీ.
ఆ పాప బాగా గ్రహిస్తుంది. మీరు దాన్ని మళ్ళీ బుక్ జోలికి పోయేటట్లు పాడద్దండి. బుక్ జోలికి పోతే నేను ఏమేమి పాడతానో దాన్ని ఎలా డిజైన్గా పాడాలో మీకు తెలియదు. మీరు ఎంతసేపు ఇలా చూసుకుంటే నేనేం చేస్తున్నానో మీకు ఎట్ట తెలుస్తుంది?
మీరు రేపటి నుంచి అందరు నేర్చుకుని మనం కూడా.
రెండు నేర్చుకోండి మేడం.
మీరు ఒక్కొక్కటే నేర్చుకోమన్నా మేడం.
లే కొంచెం మనసు పెడితే వచ్చేస్తుంది కదా.
నేను మీకు ఒకేసారి నాలుగైదు స్వరాలు రాయించినానా? లేదు కదా. అందుకే డేట్ వేసిన కొందరు బుక్కుల్లో ఏ రోజు ఏం చెప్పినానో కూడా మీకే తెలుస్తుంది.
మనము ప్రాక్టీస్ ఇంటి దగ్గర చేస్తేనే.
ఒక్క స్వరాన్ని ఒక్క స్వరాన్ని మీరు నేర్చుకొని వచ్చి అప్పచెప్తే రెండవ రోజు ఒకటోది రెండోది, ఆ రెండోది నేర్చుకొని వస్తే ఒకటి రెండు పాడిన తర్వాత మూడోది చెప్పిస్తా. ఒకటి రెండు మూడు పాడేసినారు, నాలుగో రోజు నాలుగో స్వరం చెప్తా.
రేపటి నుంచి
ఒకటి రెండు మూడు నాలుగు వాడతామా, ఐదో దానికి పోతాము. ఇన్నిసార్లు దాన్ని మనం రుబ్బుతా అంటే
సార్ సరళి స్వరాల్లో సిక్స్త్ కొంచెం కష్టంగా ఉంది సార్ నాకు.
కష్టం ఏం కాదునా, దాని మీద దృష్టి ఉండాలంతే.
ఆ, ఉమ్, మిస్ అవుతాను నేను.
సరేనా? దాని మీద కొంచెం ఆలోచన. నాకు ఎక్కువ టైం వద్దు, మీ చదువులన్నీ పక్కన పెట్టద్దండి. ఫిఫ్టీన్ మినిట్స్, ఒక పదహైదు నిమిషాలు మీరు దాని మీద పెట్టండి, మనసు వచ్చేస్తుంది. టీవీ దగ్గర కూర్చోకండి, సపరేట్ రూమ్లో మీరు కూర్చోండి.
టీవీనే పెట్టాం సార్, అయినా కూడా టైం సరిపోదు.
చెప్పు సార్కి, చూడండి సార్ టీవీ అని చెప్పి.
కాబట్టి కావాలి అది వస్తే మనం పాడుకోవడానికి బాగుంటుంది. ఇవి లేదనుకోండి నలుగుకు పేరెంటాలు వస్తారే, పేరెంటాలు పాడుకునేట్టు ఉంటుంది. పాటలు పేరెంటాలుగా పాడుకునేది వేరు మేడం, స్వరాలు పాడుకునే సిస్టమ్ వేరు. ఈ స్వరాలు అనేది మనము చాలా వర్క్ చేయాలి దాని మీద. అది నోటి.